రోజు రాక్షస జాతి యొక్క కీర్తిగాథలో అత్యంత ఆనందభరితమైన దినమిది. సువర్ణ నగరమైన లంక పార్వతీమాత యొక్క శాపం వల్ల శాపగ్రస్తమైంది. అందువల్ల ఈనాటి నుండి మనమందరం ఐశ్వర్యభరితం ఇంకా ఆనందమయమైన స్వర్గలోకంలో నివసిస్తాము.
రాక్షస జాతిని ఉద్ధరించే విశ్వరాజమాత కేకసికి
జయము! మహారాణి మండోదరికి జయము!
విశ్వ విజయుడు మహాబలి లంకేశ్వర రావణునికి
జయము.
ఇంద్రజిత్తుడు యువరాజు మేఘనాథునికి ఇంద్రజిత్తుడు యువరాజు మేఘనాథునికి
జయము. జయము.
విశ్వ విజయుడు మహాబలి లంకేశ్వర రావణునికి విశ్వ విజయుడు మహాబలి లంకేశ్వర రావణునికి
జయము. జయము.
విశ్వవిజయ రాజమాత కేకసికి జయము. మాతాశ్రీ, తమ యొక్క మహాప్రతాపుడైన పౌత్రుడు మేఘనాథుడు ఇంద్రజిత్తు అవడమే కాకుండా పరమపిత బ్రహ్మదేవుని వద్ద వరాలను పొంది వచ్చాడు.
కానీ స్వర్గలోకంలో సింహాసనంపై కూర్చుండకుండా లంకకు తిరిగేలా వచ్చేసావు విశ్వవిజయ రావణ. మనని అవమానించేవాడిన ఆ దుష్ట ఇంద్రుడేడి? నీవతనిని మా చరణ సేవ కోసం బంధించి తీసుకురావాల్సింది కదా.
మిమ్మల్ని అవమానించే ఇంద్రుణ్ణి మేము మహా అవమానం చేశాం పితామహి. సర్పపాశంలో బంధించి మేము అతనిని లంకకు తీసుకొచ్చేవాళ్లం. కానీ
కానీ ఏమిటి ఇంద్రజిత్తు, కానీ ఏమిటి?
పితాశ్రీ ఆదేశానుసారం మాకు బ్రహ్మదేవుని వల్ల ఒక బహుమూల్యమైన వరం ప్రాప్తించగా ఆ దుష్ట దేవేంద్రుని విముక్తుణ్ణి చేశాం.
వరం దొరుకుతుందనే లోభంతో మాకు పరమశత్రువు దుష్టేంద్రుణ్ణి విముక్తుని చేసి నీకు మాతనైన నన్ను చాలా అవమానించావు రావణ. నీవు మాతృద్రోహివి, మాతృద్రోహివి. విశ్వ విజయ యాత్రలో నీవు నీ మాత యొక్క ప్రతిజ్ఞను మరిచావా?
నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు పుత్రి కేకసి? రాక్షసరాజు రావణుడు ఇంకా ఇంద్రజిత్తుడు మేఘనాథుడు పరాక్రమంతో నేడు విశ్వవిజయయాత్రను పూర్తి చేసి యావత్ జగత్తులో రాక్షస జాతి గౌరవాన్ని సర్వోచ్చ శిఖరంపై ప్రతిష్ఠించగలిగారు. కానీ నీవు?
అవును సోదరి కేకసి, దశాననుడు రావణునికి ఇంద్రజిత్తు మేఘనాథునికి సార్వజనిక సన్మానం జరిపించడం ఆవశ్యకం. కానీ నీవు వారిని మందలిస్తున్నావా?
పితాశ్రీ, భ్రాత అకంపన, మీరిద్దరూ నాతో రావణ మేఘనాథుల్ని సన్మానించాలని చెప్తున్నారా?
అది సరైనదే కదా పుత్రి.
మరి మీకు బహుబాగా తెలిసినదే, ఈ లంకా నగరి పార్వతీమాత శాపంతో శాపగ్రస్తమైనదని. దీనిని రాక్షస జాతి అతి శీఘ్రంగా వదలకపోతే ఇది రాక్షసుల గౌరవ మర్యాదల భూమిగాక సర్వనాశనాల భూమి అయిపోతుంది. విశ్వవిజీ రావణ, నీకిది తెలుసునా? లంకలోని ఈ ప్రముఖ రాక్షస స్త్రీలు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు మాతాశ్రీ?
ఎందుకంటే నీ మధ్యమ సోదరుడు కుంభకర్ణుడు నిద్ర నుండి లేచి ఉంటే ఈ శాపగ్రస్తమైన లంకా నగరిని మనం ఎప్పుడూ వదిలిపెట్టి వెళ్లేవారమే.
అవును స్వామి, మాత కేకసి ఆజ్ఞపై మేమందరం స్వర్గంలో నివసించడం కోసం ప్రయాణానికై సిద్ధమవుతున్నాం.
మా నిశ్చయం అచంచలమైనది రావణ. ఇప్పుడు ఈ మాతృద్రోహి అయిన పుత్రుని ఈ సువర్ణ లంకలో ఒక్క క్షణం కూడా నిలవజాలము. నీ ద్వారా ఎన్నో మహత్వాకాంక్షలను ఊహించుకున్నాను. వాటినన్నీ నీవు నాశనం చేశావు.
మాతాశ్రీ! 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 మాతాశ్రీ!
సోదరి శూర్పణఖ, నీ ఈ దుర్దశకు కారకులెవరు?
భ్రాత దశానన!
విశ్వ విజయుడు లంకేశ్వరుడు రావణుని ప్రియ సోదరికి ఇట్టి దుర్దశను కలిగించే సాహసం ఏ దుష్టునికి కలిగింది? నీవు నాకు వాడి పేరు చెప్పు సోదరి, వాడి పేరు చెప్పు.
అమ్మా శూర్పణఖ, త్రిలోకాలలోనూ రావణుని సోదరి వైపు కన్నెత్తి చూడగలిగిన ఆ దుష్టుడెవరు? శీఘ్రమే వాడి పేరు చెప్పు.
తాతగారు,
ఆ దుష్టుని యమలోకం పంపడానికి మా భుజాలు కవ్విస్తున్నాయి సోదరి, నువ్వు వాడి పేరు చెప్పు.
భ్రాత, వారు బందిపోట్లు ఇద్దరు సోదరులు, రాముడు ఇంకా లక్ష్మణుడు.
రాముడు లక్ష్మణుడు.
ప్రస్తుతం వారు దండకారణ్యంలో వనవాస వేషధారణ చేసి వారు ఏ పద్ధతిలో ఉన్నారంటే అక్కడ దండకారణ్యం అంతా వారి సొంతమే అన్నట్లు.
నీకు వారికి విరోధం ఎలా కలిగింది పుత్రి?
వారితో పాటు ఒక అందమైనటువంటి సీత అనే పేరు గల సుకుమారి స్త్రీ కూడా వచ్చింది. నేను ఆమెతో స్నేహం చేసుకోవాలని కోరికతో వారి కుటీర సమీపానికి చేరారు. అప్పుడు
అప్పుడు ఏమైంది సోదరి?
రాముని తమ్ముడు దుష్ట లక్ష్మణుడు నాతో చెలగాటమాడే దుస్సాహసం చేశాడు.
లక్ష్మణ!
అవును భ్రాత, ఆ దుష్టుని పేరు అదే. అప్పుడు నేను నీ పేరు చెప్పి భయపెట్టాను. అయితే అయితే అతడు నన్ను నిన్ను కూడా చెడ్డ మాటలతో దూషించాడు.
ఆ దుష్ట యువకునికి ఎంత సాహసం!
అవును మావయ్య, ఆ దుష్టుడే నా రెండు చెవులు నలిపేశాడు, నా ముక్కు కోసేశాడు. భ్రాత రావణ, నా ముక్కు లేదని దుఃఖంగా లేదు, కానీ ఇప్పుడింకా నీ ప్రతిష్ట కాపాడుకో.
శూర్పణఖ,
విశ్వ విజయుడని అనే డంకా వాయించే సోదర రావణ, ఈ జగత్తులో నీ ప్రతిష్టకు నిదర్శనంగా నా చప్పడి ముక్కే చాటుతుంది.
ఇంద్రునిపై దయ చూపేటటువంటి అహంకారి విశ్వవిజయి రావణ, ఇది నీ సోదరి శూర్పణఖకే కాదు, జగమంతటా నీకు తలవంపే.
నాకైతే మనపై ఇది దేవతల పన్నాగంలాగా ఉంది. దుష్ట దేవతలారా, జాగ్రత్త! మేఘనాథుడు దీనిని ఎప్పటికీ క్షమించడు.
నీవు నిశ్చింతగా ఉండు శూర్పణఖ. మేము నీ సమక్షంలోనే వారిద్దరి ముక్కులను కోసివేస్తాము. ఇంకా నీ ఇష్టమైన దండన వారికి విధించి నీ ప్రతీకారాన్ని తీర్చుకో.
విశ్వ విజయుడు లంకేశ్వరుడు రావణునికి
ఆపండి. ఈ సమయం జయ జయధ్వానాలకి కాదు. కానీ ఒక్క మాట చెప్పు సోదరి, నీవు ఈ ఘోరాన్ని గురించిన సమాచారం భ్రాతలు ఖరదూషణులకు చెప్పలేదా?
మరి నా దుర్దశను చూసిన భ్రాతలు ఖరదూషణలు వారి ఇద్దరిని దండించటానికి వెళ్ళారు. కానీ
కానీ ఏమిటి శూర్పణఖ, కానీ ఏమిటి?
ఆ మహాతపస్వి భ్రాత ఖరదూషణలతో సహితంగా రాక్షస సేననంతా చూడగానే వెంటనే సమాప్తం చేశాడు.
వీల్లేదు.
నీవు ఇంద్రుణ్ణి విముక్తి చేసినందుకు నేను నిన్ను క్షమించగలను రావణ. నీవు గనక నీ సోదరి శూర్పణఖను కురూపిగా చేసినట్టి ఆ రామలక్ష్మణులపై ప్రతీకారం తీర్చుకుంటే దాని నీ జగత్తు ప్రళయకాలం వరకు మర్చిపోరాదు.
మీ మీద శపథం చేసి చెబుతున్నాను మాతాశ్రీ, ఆ ఇద్దరు దుష్టులు రామలక్ష్మణులను ఎలా దండిస్తానంటే ఎలా దండిస్తానంటే ఈ సమస్త జగత్తు అల్లకల్లోలమైపోతుంది.
లంకేశ్వర రావణ, ఒక్క మాటలో చెప్పాలంటే వారిద్దరు పరాక్రములు ఖరదూషణ్ణి యమలోకం పంపారు.
పిరికి విభీషణ, నీవు మాకు ఆ తపస్సుల గురించి భయం పెట్టకు. నీకు రావణుని శక్తి గురించి తెలియదా? నీకు తెలియదా?
దేవేంద్రుడు, యమరాజు వంటి లోకపాలకులు, దిక్పాలకులు అందరూ రావణుని పేరు వినగానే గజగజలాడుతూ లొంగిపోతారని.
కానీ భ్రాతాశ్రీ,
లంకేశ్వరుడు రావణుని సోదరి వైపు కన్నెత్తి చూడగలిగిన వాడు రావణుని జగత్తుల్లో జీవించగలిగితే ఎంతో సిగ్గుచేటు లంకేశ్వరునికి అతని శక్తిపై. నీవు ధైర్యంగా ఉండు సోదరి. మేము ఈ క్షణమే దండకారణ్యానికి వెడుతున్నాం.
మీతో పాటు సహాయానికి వస్తాను పితాశ్రీ.
వద్దు పుత్ర ఇంద్రజిత్, ఇప్పుడు తన సోదరి ప్రతీకారం కోసం రావణుడు ఒంటరిగానే వెళతాడు.
విశ్వ విజయుడు మహాపరాక్రముడు లంకేశ్వరుడు రావణునికి జయము.
విశ్వ విజయుడైన లంకేశ్వరుడు రావణుడు శ్రీరాముడు లక్ష్మణులపై ప్రతీకారం కోసం పంచవటీ స్థితమైన దండకారణ్యానికి చేరుతాడు. అక్కడ పదునాలుగేండ్లకై వనవాసులైన రామలక్ష్మణులను భ్రమింపజేసి సీతాదేవిని అపహరిస్తాడు. రుద్రావతారుడైన హనుమంతుడు శ్రీరాముని ఆజ్ఞపై సీతాదేవి ఉన్న స్థలాన్ని వెతుకుతాడు. హనుమంతుని ద్వారా సీతాదేవి సమాచారాన్ని విని శ్రీరాముడు సీతాదేవిని విముక్తి చేయుటకు లంకేశ్వరుడు రావణుని దండిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. వానరరాజు సుగ్రీవుని వానరసేన సహాయంతో శ్రీరాముడు లంకపై ఆక్రమణ చేసేందుకు సముద్ర తీరం చేరుతాడు. విభీషణుడు చెప్పగా శ్రీరాముడు సముద్రదేవుని మార్గం కలుగజేయమని ప్రార్థిస్తాడు. కానీ మూడు దినాల వరకు మొండిగా సముద్రుడు శ్రీరాముని ప్రార్థనను ఆలకించడు.
భయం లేకపోతే భక్తి కూడా ఉండదు భ్రాత లక్ష్మణ. ఇదిగో చూడు.
శ్రీరామ ప్రభు, శ్రీరామ ప్రభు, క్షమించు, క్షమించు రఘుకుల శిరోమణి శ్రీరామ, క్షమించు. నేను సాగరుడను మాత్రమే, మీరు కృపాసాగరులు ప్రభు. మరి నేను కేవలం సముద్రుడను, మీరు దయా సముద్రులు. నన్ను క్షమించండి శ్రీరామ, నన్ను క్షమించండి.
ఓ సాగరరాజా, మీ యొక్క బహుమూల్య రత్నాలు నాకు అవసరం లేదు.
మీరు మాకు ఏదైనా ఒక ఉచితమైన ఉపాయం చెబితే దానివల్ల మా యొక్క విశాల వానరసేన సముద్రం అటుపక్కనున్న లంకను చేరుతారు.
పరమ పురుషోత్తమ శ్రీరామ, ఉపాయాన్ని చెప్పగలిగిన మీరే. తమ కృప వల్లనే మహావీరుడైన హనుమంతుడు ఒక్క దూకుతో సముద్రాన్ని లంఘించాడు. తమరి సేనలో నలుడు, నీలుడు అనే పేర్లు గల ఇద్దరు వానరులున్నారు. వారు బాల్యంలోనే ఒక ఋషిని సేవించగా వరాన్ని సంపాదించారు. వారు రామనామాన్ని రాతి మీద వ్రాసి నీటిలో వదిలినప్పటికీ అది మునిగిపోదు. నల నీలులకు ఆ వారధి కట్టడంలో తమ ఈ సాగరరాజు అన్ని విధాలా సహాయం చేయగలడు శ్రీరామ.
జయము శ్రీరామునికి,
ప్రభు, నల్లనీళ్ళం సేతుబంధన ఆరంభిస్తాం. తమ ఆజ్ఞ కావాలి.
జయము శ్రీరామునికి.
దేవర్షి నారదులకు మా ప్రణామం.
ఓ కృపాసింధు, దయాసాగర, పరమపురుషోత్తమ శ్రీరామ, లంకేశ్వరుడు రావణునిపై తమ విజయాన్ని సునిశ్చితం చేసుకోవడానికి సేతుబంధన ఆరంభించే ముందు దేవాదిదేవుడు ఆ మహాదేవుని శివలింగాన్ని స్థాపించి పరమేశ్వరుడు శంకరుని ఆవాహన చేయండి. అటుపైన పరమేశ్వరుడు శంకరుని ఆశీర్వాదం ఇంకా విజయం కోసం వరాన్ని పొందండి.
తమరు రావడం సర్వదా మంగళప్రదమే కదా దేవర్షి. ఈ సమయంలో తమరు పరమేశ్వరుని జ్ఞప్తికి తెచ్చి మా మనసుని ఆనందపరవశం చేశారు.
ప్రభు, నేను దేవర్షి నారదుని ప్రస్తావనను సమర్థిస్తున్నాను.
మేమిప్పుడే పరమేశ్వరుడి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తాము.
రఘుకుల శిరోమణి, తమకు ఈ యావత్ జగత్తులోని సమస్త పూజా విధులు బహుబాగుగా పరిచితమే. శివలింగాన్ని స్థాపించే వేళ ఒక యోగ్యుడైన బ్రాహ్మణుని అవసరం ఉంటుంది. లంకేశ్వరుడు రావణుడు పరమశివభక్తుడు, ఇంకా వేదశాస్త్ర పారంగతుడు. తమరు శివలింగ ప్రతిష్టాపనకై బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఆచార్యుడు లంకేశ్వరుడైన రావణుని ఆహ్వానించండి. పరమేశ్వరుడు కూడా తప్పక ప్రసన్నుడవుతాడు.
రావణ,
రావణ,
రావణ!
భ్రాత రావణ,
మనం రావణుపై విజయప్రాప్తి కోసం శివలింగాన్ని స్థాపిస్తున్నాం దేవర్షి. అతడు మనకు ఘోర శత్రువు. మరి మన విజయం సునిశ్చితం చేసేందుకు అతడు ఆచార్య పదవిని ఎందుకు స్వీకరిస్తాడు?
నీ అభిప్రాయం ఏమిటి హనుమా?
ఏది స్వామి ఇచ్చైతే అదే సేవకుని కర్తవ్యం. నేను మీకు ఏ అభిప్రాయాన్ని చెప్పగలను ప్రభు?
మిత్ర విభీషణ, మీరేమి చెప్పదలుచుకున్నారు?
మీకు శత్రువుగాక ముందు భ్రాత రావణుడు ఒక బ్రాహ్మణుడు. పరమశివ భక్తుడైన మా రావణుడు శివపూజకై ఎప్పుడూ కూడా కాదనలేడు.
ఒకవేళ లంకేశ్వరుడు రావణుడు గనుక మన విశ్వవిజయయాత్రకై శివపూజకు అంగీకరించకపోతే నారాయణ నారాయణ.
కానీ లంకేశ్వర రావణుని ఆహ్వానించడానికి ఎవరు వెళ్ళాలి?
లక్ష్మణ, శివపూజకు ఆహ్వానం కాదు, తెలియజేయడం అవసరం అవుతుంది. మనం ఇచ్చట నుండే పౌరోహిత్య పదవికి లంకేశ్వర రావణుని ఆహ్వానిద్దాము.
రాముని ఆహ్వానాన్ని అంగీకరించడంలోని అర్థం అతనితో మిత్రత్వం. అయితే మన మేనత్తపై జరిగిన అత్యాచారాన్ని మరవగలమా? ఖరదూషణ బాబాయిల హత్యలకు కారణం ఆ వనవాసి రాముడు చెప్పగలడా? ఇప్పుడు ఈ విధంగా శివపూజకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. మరి నాకైతే దీనిలో కూడా దుష్ట దేవతల భయంకర పన్నాగం కనిపిస్తోంది.
మనం ఇటువంటి ధూర్తులు పంపే ఆహ్వానాన్ని ఎప్పటికీ కూడా స్వీకరించకూడదు.
విశ్వ విజయీ పుత్ర లంకేశ్వర రావణ, నేటి జగత్తులో నిన్ను మించిన శివభక్తుడు వేరెవరూ లేరు పుత్ర. ఒక శివభక్తుడనే పేరుతో నీ కీర్తి యుగయుగాల దాకా శాశ్వతమవుతుంది. కేకసీ పుత్రుడవై నీవు రాక్షస జాతి గౌరవాన్ని జగత్తులో సర్వోచ్చ శిఖరంపై నిలబెట్టావు. ఇప్పుడు విశ్వామపుత్రుడవై శ్రీరాముని ఆహ్వాన సందేశాన్ని స్వీకరించు. శ్రీరాముని శివభక్తికి పౌరోహిత్యం చేపట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని కృపను సంప్రాప్తించుకో.
ఆ శివకృప రావణునిపై ఎప్పుడూ ఉన్నది. శివపూజకు పౌరోహిత్యం వల్ల మన పుత్రుడు రావణుడు దక్షిణ కూడా పొందుతాడు.
అవశ్యం. రఘుకుల దక్షిణ విశ్వవిఖ్యాతమైనది.
దక్షిణ రూపంగా మన పుత్రుడు రామలక్ష్మణుల ప్రాణాల్ని అడిగితే?